అవును, మీరు గ్రూప్ ఆఫ్ పర్సన్స్ గా కాదండి, వాడు ఇండివిజువల్గా వస్తారు. పదండి, మీతో ఇద్దరు కలిసి ఉన్నారు. పదండి. ఏమండి బ్రదర్, అర్థమైందా? ఆ లీడర్ విషయాల్లో వాళ్ళు ఎలా లీడర్లా ఉంటారు, కామన్గా మళ్ళీ మీరు ఇబ్బంది పడతారు.
ఇక్కడ గోడల్లా రాజశేఖర రెడ్డి బొమ్మ
అనవసరంగా. అలాగే అది మీరైతే ఇక్కడ ఆగిపోండి. ఇంకా ఇప్పుడు మాట ధర్మం ప్రకారంగా మీరు అక్కడ రండి అని చెప్పాను కదా, అక్కడికి రమ్మని చెప్పా.
జెండా
డీజే పెట్టద్దు, ర్యాలీ లేవు. కొంతమందికి పర్మిషన్ ఇచ్చాం, ర్యాలీ లేదన్నాను.
పోతా ఉండండి,
ఏ బాబాయ్ ఆగండి, ఒక్క నిమిషం ఆగండి.
కదులుతా ఉంటే సరిపోయిందిలే పాండి, కదులుతా ఉంటే సరిపోయిందిలే.
ఏమండి ఒక్క నిమిషం ఆగు. ఆపండి అన్న తర్వాత ఆగండి.
అసలు ఏం చేయమంటారు సార్?
లేవు, ర్యాలీ లేవు, ర్యాలీ లేవు.
10 మంది పంపి
ఆపండి అన్నా నేను.
తెలియకూడదని దాపెట్టుకోవడం కోసం ఆంక్షలతోటి అడ్డం పడతా ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వాన్ని నేను ఒకటే సూచిస్తున్నా, మీరు చేస్తున్న తప్పులు మీరు తప్పెరిగితే ప్రజల క్షమాపణ కోరండి. ఎవరబ్బ సొత్తు అని మీరు ఎకరాలు ఎకరాలు ప్రభుత్వ భూముల్ని 100 రూపాయలకి రూపాయికి లీజులకు ఇస్తారు. ఎవరబ్బ సొత్తు అని ప్రభుత్వ మెడికల్ కాలేజీలు వందల కోట్ల రూపాయల ఆస్తులు మీ వాళ్ళకి తేరగా లీజులకు ఇస్తారు. మీరు వచ్చింది దోపిడీ చేయడానికా, పరిపాలించడానికా? చంద్రబాబు నాయుడు ఎలక్షన్ల ముందు ఏం చెప్పాడు? ప్రజలందరికీ నేను ట్రస్టీగా ఉంటా అన్నాడు. ప్రభుత్వం అంటే ట్రస్టీ అని చెప్పాడు. ఇవాళ నువ్వు చేస్తుంది ఏంది? చేనే కంచె చేను మేసినట్టుగా నువ్వు అధికారంలో ఉండి ప్రభుత్వ ఆస్తులు, ప్రభుత్వ స్థలాల్ని అమ్ము చూపడానికా నువ్వు చేస్తుంది? రైతాంగాన్ని నష్టపరిచావు, విద్యార్థులు నష్టపరిచావు, మహిళలను మోసం చేస్తున్నావు. నీవు పరిపాలన చేతగాక చేతులు ఎత్తేసి ఈ ఉన్న కొద్ది కాలమేనని చెప్పి నువ్వు ఆస్తులు అమ్మి, ప్రభుత్వ ఆస్తులు అమ్ముకొని వేల కోట్లు కూడబెట్టుకొని నీ కొడుకు ఇవ్వాలనా చంద్రబాబు నాయుడు? ఇది దుర్మార్గం. ప్రజలకు నువ్వు క్షమాపణ చెప్పి ఈ పీపీ విధానాన్ని రద్దు చేసుకోమని సందర్భంగా కోరుతా ఉన్నాం.
రోజున రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు రాష్ట్రంలో ఉన్నటువంటి మెడికల్ కాలేజీలు, ప్రభుత్వ మెడికల్ కాలేజీలన్నింటినీ ప్రైవేటు పరం చేసేదానికి వ్యతిరేకంగా రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు ఒంగోలు నియోజకవర్గంలో కూడా చేయటం జరుగుతుంది. ఇదే కాదు, ఈ మెడికల్ కాలేజీలే కాదు, రాబోయే రోజుల్లో ప్రభుత్వానికి సంబంధించినటువంటి టూరిజానికి సంబంధించినటువంటి హోటళ్ళు, ఆర్టీసీకి సంబంధించినటువంటి స్థలాలు, ప్రభుత్వ రెవెన్యూ స్థలాలు, ప్రభుత్వానికి సంబంధించిన ఏ డిపార్ట్మెంట్ స్థలాలైనా కూడా అన్నింటినీ లిస్ట్ రాసి పెట్టుకున్నారు. ఇది మొట్టమొదటి పేదోడి పొట్ట మీద కొట్టేటువంటి చర్య కాబట్టి అందరం దీనికి వ్యతిరేకంగా కోటి సంతకాల కార్యక్రమంలో కూడా ప్రతి గ్రామంలో పాల్గొంటున్నారు. ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తున్నారు. అదే కార్యక్రమాన్ని కంటిన్యూ చేస్తూ ఈ రోజున 12వ తారీఖు నిరసన ర్యాలీలకు కూడా ప్రజల మద్దతు తెలిపారు. ఇంకా రాబోయే రోజుల్లో గవర్నర్కి కోటి సంతకాలు ఇచ్చేదానికి ప్రజలందరూ సహకరించాలని, తర్వాత ఇంకా రాబోయే రోజుల్లో ప్రైవేటీకరణకు 7-8 డిపార్ట్మెంట్ల యొక్క స్థలాలని ప్రైవేటీకరణ చేయడానికి ప్రభుత్వం లిస్టులన్నీ సిద్ధం చేసింది. వాటికి కూడా ప్రజా ఉద్యమాలు చేయాల్సినటువంటి అవసరం మన పార్టీ మీద ప్రతిపక్షంగా ఉన్నది. దీని అన్నిటికీ కూడా లోకల్ నాయకత్వానికి, రాష్ట్ర నాయకత్వానికి ఇక్కడున్న కార్యకర్తలు సహకరిస్తూ ప్రజలందరినీ మోటివేషన్ చేస్తూ దీన్ని రాబోయే రోజుల్లో ప్రభుత్వ ఆస్తుల ప్రైవేటీకరణ అనే ఒక్క నినాదం తీసుకొని దానికి వ్యతిరేకంగా, ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా మనందరం కూడా ప్రజల మద్దతు కోరి రాబోయేటువంటి రోజుల్లో ఈ ప్రభుత్వాన్ని కూలదోసి ప్రజాప్రభుత్వం అయినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని తెచ్చుకొని మళ్ళీ పేద ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ దీన్ని జయప్రదం చేసిన ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలందరికీ కూడా ధన్యవాదాలు తెలియపరచుకుంటూ భవిష్యత్తులో ఎంత కష్టమైనా నష్టమైనా మీ అందరి సహకారం కావాలని కోరుకుంటూ చుండూరు రవిబాబు గారి నాయకత్వంలో ఒంగోలులో రాబోయే రోజుల్లో ఇంకా పెద్ద ఎత్తున ఉద్యమాలు జరుగుతాయి. వీటన్నిటికి కూడా మీరు సహకారం అందించాలని చేతులెత్తి నమస్కరించి ప్రార్థిస్తున్నాను.